మీరు చూస్తున్న ఇతడి పేరు రాములు యాదవ్. కూకట్ పల్లి ఎల్లమ్మ బండ జన్మభూమి కాలనీలో నివాసం ఉండే ఇతను వికలాంగుడు. అయితే స్వరాష్ట్రం కోసం జరిగిన ఎన్నో ఉద్యమాల్లో ఉత్సాహంగా పాల్గొన్నాడు. ఇప్పటి మంత్రులు ఉద్యమ నాయకులుగా ఉన్నప్పుడు రాములు ఉద్యమకారుడిగా పోరాడాడు.
నేను టైలరింగ్ చేసేవాడిని, టైలరింగ్ చేసేవాడిని, చేస్తున్నాను. అయితే నేను గత 5 సంవత్సరాల నుండి అనారోగ్యంతో బాధపడుతున్నాను. నేను టిఆర్ఎస్ కోసం కూడా నేను తెలంగాణ రావాలని నేను 11 సంవత్సరాలుగా కష్టపడ్డాను. నేను ఎంతోమంది నా ఎమ్మటి తీసుకెళ్ళి ప్రతి దగ్గర మీటింగ్లు ఉన్నాయంటే ఎక్కడంటే అక్కడ నా సొంత ఖర్చుతోటి మస్తు ఖర్చు పెట్టుకొని తిరిగిన నేను నా స్వతహాగా.